మీకు ఒక విషయం తెలుసా? యూట్యూబ్లో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న ఒక మేజిక్ వెయిట్ లాస్ డ్రింక్, దీని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. అదేంటి అంటే వాము, జీలకర్ర, సోంపు ఒక్కొక్కటి వంద గ్రాముల చొప్పున తీసుకొని బాగా వేయించుకొని పొడి కొట్టుకొని మీరు ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నారనుకోండి, మార్నింగే లేచి గోరువెచ్చని నీళ్ళు ఒక స్పూన్ ఆ పొడి వేసుకొని బాగా కలుపుకొని తాగితే ఒక నెలలో ఐదు నుంచి పది కేజీలు తగ్గుతారు. అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయని ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క బెనిఫిట్ని యాడ్ చేసుకుంటూ ఈ రెసిపీని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేస్తున్నారు. అసలు నిజంగా ఈ డ్రింక్ వల్ల ఏ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాము. జనరల్గా ఈ మూడు కూడా మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తాయి. అందుకనే మనం కర్రీస్లో కూడా ఈ మూడిటిని యాడ్ చేసుకుంటూ ఉంటాము. సో ఎవరికైనా సరే స్టొమక్ యాసిడ్ తక్కువ ఉండి తిన్నది అరగటం లేదు అని అంటే అప్పుడు ఇలాంటి డ్రింక్స్ హెల్ప్ చేస్తాయి. కానీ అది కూడా ఇలా లాంగ్ టర్మ్లో యూజ్ చేసుకుంటూ వెళ్తే న్యాచురల్గా మన స్టొమక్ యాసిడ్ అనేది తయారవ్వదు. అప్పుడు ఒక స్పూన్తో మొదలు పెట్టే మీరు రెండు నుంచి మూడు స్పూన్లు తీసుకోవాల్సి వస్తుంది. అలా చేయటం వల్ల మన బొజ్జ మొత్తం పాడైపోతుంది. సో ఇలాంటివి మనం ఎప్పుడైనా చెత్త ఫుడ్ తిని మన పొట్ట పాడైపోతే అప్పుడు ఇలాంటి డ్రింక్స్ యూజ్ చేయొచ్చు. ఇంకా వెయిట్ లాస్ విషయానికి వస్తే జనరల్లీ మనం ఇలాంటి డ్రింక్స్ తాగినప్పుడు మన బాడీలో వాటర్ ఉంటుంది కదా, అది ఎక్కువగా బయటకు పోయి దానివల్ల కొంచెం పఫీనెస్ తగ్గి ఒక టూ కేజీస్ వాటర్ వెయిట్ అయితే తగ్గుతారు. అంతేకాని అది రియల్ వెయిట్ లాస్ కాదు. ఇంకా హార్మోన్స్, పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ విషయానికి వస్తే ఈ డ్రింక్కి వాటికి అసలు ఎటువంటి సంబంధం లేదు. మీకు ఒకవేళ పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది అని అర్థం. దానికి మీరు కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని ప్రోటీన్ అండ్ మంచి ఫ్యాట్స్ పెంచుకుంటే సరిపోతుంది. ఎగ్జాంపుల్కి వెజిటేరియన్స్ అయితే పన్నీరు, సోయా చంక్స్ ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. అదే నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్, చికెన్, ఫిష్, మటన్ ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. అసలు నిజంగా వెయిట్ లాస్కి వాము, జీలకర్ర, సోంపు పనిచేస్తే బంగారం లాగా గ్రామ్స్లో కాకుండా తులాల లెక్క నమ్ముతారు. నెక్స్ట్ వీడియోలో వెయిట్ లాస్ కోసం పన్నీర్ మంచిదా, టోఫు మంచిదా అనేది మాట్లాడుకుందాము. ఇది జస్ట్ పానీపూరి వాటర్ అండి. నేనైతే వెయిట్ లాస్ కోసం ఏ వంపు సొంపు వాటర్ తాగట్లేదు.